పిల్లలు ఏదైనా sweet చేయమ్మా అని అడిగినప్పుడు సింపుల్గా అయిపోయే బ్రెడ్తో కేక్ని ఇలాగ రెడీ చేయండి. బేక్ చేసే పని లేకుండా కేవలం 10 నిమిషాల్లోనే కేక్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. సాఫ్ట్గా తక్కువ ఇంగ్రీడియంట్తో సింపుల్గా రెడీ అయిపోయే కేక్ని రెడీ చేసుకుందాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. 6 or 5 bread పీసెస్ని తీసుకోండి. తీసుకున్న bread పీసెస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ జార్కి మూత పెట్టుకుని ఒకసారి మిక్సీ పట్టుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. చాలా సింపుల్గా ఈ కేక్ని రెడీ చేసుకోవచ్చండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలోని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న bread పొడిని వేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఈ bread పొడి తొందరగా మాడిపోతుందండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని కలుపుతూ వేయించుకోండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేరే ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకుని షుగర్ని కరగనివ్వండి. షుగర్ కరిగితే సరిపోతుందండి. షుగర్ పూర్తిగా ఇలా కరుగుతున్నప్పుడు ఇందులో 1 కప్పు వరకు పాలను వేసుకోండి. ఈ పాలు కాచి చల్లార్చిన పాలను వేసుకోండి. వేసుకున్న పాలల్లో షుగర్ బాగా కలిసేలాగా కలుపుకోండి. పాలలో షుగర్ బాగా కలిసింది అన్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న bread పొడిని కూడా వేసుకోండి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ని కూడా వేసుకుని ఎక్కడ ఉండలు కట్టకుండా బాగా కలుపుకోండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఎక్కడ ఉండలు కట్టకుండా బాగా కలుపుకోండి. ఇది కేవలం 2 నిమిషాల్లోనే బాగా దగ్గర పడుతుందండి. ఇలా దగ్గర పడుతున్నప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుని కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉంటే మనకు ప్యాన్ సెపరేట్ అవుతూ ఉంటుందండి. ప్యాన్ సెపరేట్ అవుతున్నప్పుడు మనకు అవసరం అనిపిస్తే ఇంకొక స్పూన్ నెయ్యిని వేసుకుని కలుపుకోండి. ప్యాన్ సెపరేట్ అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. cake బేక్ చేసే గిన్నెని తీసుకుని దానికి ఆయిల్ని అప్లై చేసుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ని పెట్టుకోండి, లేదంటే ఇలాగ వైట్ పేపర్కి ఆయిల్ని అప్లై చేసుకుని పెట్టుకోండి. cake బేక్ చేసే గిన్నెలో మనం ఆయిల్ అప్లై చేసుకున్న వైట్ పేపర్ని పెట్టుకోండి. మనం రెడీ చేసుకున్న కేక్ని cake బేక్ చేసే గిన్నెలోకి వేసుకోండి.
వేసుకున్న మిశ్రమం రౌండ్గా ఉండేటట్టు ఒక స్పూన్ తీసుకుని రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న కేక్ని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇది 10 నిమిషాలకే పూర్తిగా డ్రై అయ్యి గట్టిపడుతుందండి. ఇప్పుడు పేపర్ నుంచి ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, బ్రెడ్తో మన cake రెడీ అయిపోయింది. సింపుల్గా పీసెస్ కింద కట్ చేసుకుని తీసుకోవడమే. సాఫ్ట్గా బేక్ చేసే పని లేకుండా సింపుల్గా 10 నిమిషాల్లో రెడీ అయిపోయే కేక్ని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి.